ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నా దేవాతి దేవునికి నీ దేవాతి దేవునికి గట్టిగా స్థుతులు సూత్రాలు చెల్లిద్దామా హలలూయా హలలూయా ఎంత గొప్ప ధన్యత అండి ఎంత గొప్ప భాగ్యం మీకు నాకు కూడా ఇలాగ ప్రతి ఆదివారం మీదే మెడికల్ సెంటర్లో ప్రభువును ఆరాధించే కృప భాగ్యం మనకి ఇచ్చినందుకు దేవునికి ఎన్నో వందన తెలియజేస్తారు అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు అభిషక్తులు పాస్టర్ శామ్యుల్ కర్మోజీ గారికి నా వందనాలు అలాగే సుష్మిత కర్మోజీ గారికి నా వందనాలు మెడికల్ ఫ్యామిలీ అలాగే వర్షిప్ టీం ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను అలాగే ఐ లైక్ టు థ్యాంక్ మై వైఫ్ శ్రేష్ట థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీథింగ్ దట్ యుర్ డూయింగ్ వే డూ ఐ ఈవెన్ స్టార్ట్ ఎక్కడి నుంచి నేను ప్రారంభించాలని నాకు అర్థం కావట్లేదు చాలా గొప్ప భాగ్యం అండి అన్నిటికంటే ముఖ్యంగా శ్రేష్ఠ నా లైఫ్లోకి రావడం ఇస్ గ్రేట్ బ్లెస్సింగ్ అని నేను భావిస్తున్నాను అక్కడ కింద దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఒకటే అనిపించిందండి అండి ఏమాత్రం ప్రభువ ఏ అర్హత లేని నాకు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇంత గొప్ప బ్లెస్సింగ్ని నాకు అనుగ్రహించావు థ్యాంక్ యూ అందుకని ఏమీ చేయలేను ప్రభు నీకు నువ్వు నేను ఏమి నీకు తిరిగి ఇచ్చినా సరే అవన్నీ నువ్వు నాకు ఇచ్చినవే ప్రభువ కేవలం నేను ఆరాధించడం తప్ప ఐ కెనాట్ గివ్ బ్యాక్ ఎనీథింగ్ టు యువర్ ఫాదర్ నేను ఆరాధించిన తప్ప నేనేమీ నీకు తిరిగి ఆయన ప్రభు అని ఒకటే చెప్పానని ప్రభుకి నేను ప్రార్థిస్తాను ఈవెన్ వన్ ఐఎమ్ స్పీకింగ్ నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా హృదయంలో ఎంతో వేదన అదేదో బాధతో వచ్చిన వేదన కాదు కానీ ఆయన ఇచ్చిన కృపకై ఆయన చూపించిన కరుణకై ఆ వచ్చే ఆనందం ఉంది చూసారా ఐ కాంట్ ఎక్స్ప్రెస్ నేను చెప్పలేకపోతున్నాను అండ్ మోర్ దాన్ ద వెడ్డింగ్ అద్భుతమైన వివాహం జరిగింది మాకు సచ్ గ్రాండ్ స్కేల్లో జరిపించారు పాస్టర్ గారు ఐ డి నాట్ ఎక్స్పెక్ట్ దట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఘనంగా జరిగిస్తారు అని కానీ మోర్ దెన్ ఆల్ ఆఫ్ దట్ కర్మోజీ గారు కుటుంబం మరి దే గేవ్ మీ శ్రేష్ట సో దట్ మీన్స్ అ లాట్ అండ్ అంటిల్ డెత్ మేక్స్ అజ్ పార్ట్ మరణించే వరకు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని నేను అందరికీ చెప్తున్నాను ఏసియా పరిస్థితిని మార్చిపోతున్నాడు ఏసులో స్వస్థత రాబోతుంది హె లూయ